ఇక్కడ నేను Live result చూపిస్తున్నాను. నా హెయిర్ గ్రోత్ డబుల్ ఉందండి, నిజంగా చెప్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, నా హెయిర్ ఇది పెరిగిందండి. నేను ఎక్కడా కట్ చేయించలేదు. ఇక్కడ కట్ చేయిస్తే అన్నీ ఒకటేగా ఉంటాయి, కానీ ఎలా పెరిగిందో చూడండి. మీకు ఇలా పెరగాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ముందుగా నేను కరివేపాకు తీసుకున్నాను, ఒక గుప్పెడంత కరివేపాకు. అలాగే వేపాకు తీసుకున్నాను, ఒక గుప్పెడంత వేపాకు ఉంటుందండి. ఒక 4 రెమ్మలు వేపాకు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. 100 ml coconut oil తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ అంతా అందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించబోయే పదార్థాలు 100 గ్రాములు కోకోనట్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికేనండి. ఈ విధంగా ఇందులోకి వేపాకు 2 రెమ్మలు వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక 2 రెమ్మలు వేపాకు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న కరివేపాకు అంతా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కరివేపాకు అంతా చించేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫస్ట్గా నేను తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. హెయిర్ గ్రోత్కి చాలా బెటర్గా పనిచేస్తాయి. ఒక స్పూను చూడండి ఇలా ఉంటాయి. నల్ల నువ్వులు కాదండి, తెల్ల నువ్వుల్ని ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న టీ స్పూన్ అండి. అలాగే తర్వాత మెంతులు చూపిస్తున్నాను. మెంతులు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే తర్వాత అవిసె గింజలండి, ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా, అవి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ తీసుకుంటున్నాను. తర్వాత నా దగ్గర నల్ల జీలకర్ర అండి, కలోంజీ సీడ్స్. ఇది నా దగ్గర పౌడర్ ఉంది, పొడి చేసి పెట్టుకుంది, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మామూలుగా ఉన్న తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేయాలండి, అసలు హైలో పెట్టకూడదు. ఇలా సిమ్లో పెట్టేసి మనం ఆయిల్ని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా అలా వదిలేసానండి. మార్నింగు ఉదయాన్నే తీసుకొని ఈ ఆయిల్ని వడకట్టుకుంటున్నాను. ఎందుకంటే నైట్ అంతా వదిలేయడం వల్ల మనకి చాలా మంచిగా వీటిలో ఉన్న పదార్థాలన్నీ నూనెలోకి అయితే వచ్చేస్తాయి. అందుకనే నేను నైట్ అంతా అలా వదిలేసాను.
ఇప్పుడైతే నేను ఒక చిన్న బౌల్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకొని వడకట్టుకుంటున్నానండి ఆయిల్ అనేది. చూడండి, ఈ విధంగా వడకట్టేసుకుంటున్నాను. హెయిర్ గ్రోత్కి the best oil అని చెప్పాలండి ఇది. బ్యూటిఫుల్గా హెయిర్ అనేది పెరుగుతుంది, సూపర్గా ఉంటుంది. చూడండి, ఎలాంటి జిగురు అనేది లేదండి. ఆయిల్ అనేది చాలా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడైతే నేను అప్లై చేసుకొని చూపిస్తాను. నేను ఎలా అప్లై చేసుకుంటున్నానో చూడండి. నాకైతే నిజంగా చెప్తున్నానండి, డబుల్ హెయిర్ గ్రోత్ ఉందండి. ఇక్కడ మీకు Live result అయితే చూపించాను. ఈ ఆయిల్ పెట్టుకున్న తర్వాత కూడా చిక్కు తీసుకొని హెయిర్ అంతా ఎంత హెయిర్ రాలిందో కూడా మీకు చూపించానండి ఈ వీడియోలో. మీరు ఒకసారి చూడండి. నేను ఇక్కడ చేసి చూపించిన తర్వాతే మీకు నమ్మకం కుదిరితే యూజ్ చేయండి. ఎందుకంటే చాలామంది బాధపడుతూ ఉంటారండి, హెయిర్ అనేది రాలిపోతుంది, ఎలాంటి ప్యాక్స్, ఎలాంటి ఆయిల్స్, అలాగే షాంపూలు యూజ్ చేసినా మాకు హెయిర్ గ్రోత్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ని యూజ్ చేయండి. అలాగే నేను చాలా హెయిర్ ఆయిల్స్ వాడతానండి, మీతో షేర్ చేసుకుంటాను. మీ హెయిర్కి ఏ ఆయిల్ సూట్ అయితే అది యూజ్ చేయండి. ఇక్కడ చూడండి, నిజంగా చెప్తున్నానండి, నాకు ఏ హెయిర్ ప్యాక్ వాడినా, ఏ హెయిర్ ఆయిల్ వాడినా నాకు హెయిర్ అనేది లాస్ అవ్వదండి. అస్సలు హెయిర్ అనేది రాలిపోదు. నాకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, కానీ హెయిర్ అనేది రాలిపోదు. చూడండి, నేను ఎక్కువ ఎక్కువగా పెట్టుకుంటానండి. పెట్టుకున్నా కూడా ఆయిల్ అనేది లైట్గా అయితే అస్సలు పెట్టుకోను. నేను ఎక్కువగా హెయిర్కి ఎప్పుడు షాంపూ చేసి తలస్నానం చేసి వదిలేనండి. ఎప్పుడు నేను ఆయిల్తోనే ఉంటాను. అప్పుడే నా హెయిర్ స్ట్రాంగ్గా, హెల్తీగా అలాగే గ్రోత్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా మనము పెట్టేసుకోవాలి. ఈ ఆయిల్ ఎలా వాడాలి అనేసి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే చెప్తున్నా వినండి. ఈ ఆయిల్ అనేది మనం రెగ్యులర్గా ఏ ఆయిల్ అనేది యూజ్ చేస్తామో అలాగే ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా లేదు మేము నైట్ పెట్టి ఉదయాన్నే హెడ్ బాత్ చేసేస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. లేదు మేము డైలీ యూజ్ చేస్తాం, ఇంట్లోనే ఉంటాం, ఎక్కడికి బయటికి జాబ్స్కి వెళ్ళం అనుకున్న వాళ్ళు మీరు ఎన్ని రోజులైనా అప్లై చేసుకోవచ్చండి. కానీ డైలీ అప్లై చేసుకోండి. డైలీ అప్లై చేసేవాళ్ళు, ఇంట్లోనే ఉండేవాళ్ళు డైలీ అప్లై చేసుకొని మీరు జడ వేసుకున్న ప్రతిసారి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. నేను తమ్నేల్ ముందు కూడా జడ ఎలా వేసుకోవాలో పెట్టున్నాను పిక్ అనేది చూడండి. ఈ ఆయిల్ పెట్టుకున్న తర్వాత కింద వరకు అల్లుకొని జడ వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ కాకుండా కుంకుడుకాయలు, షీకాకాయ మన ఛానల్లో నేను పెట్టున్నానండి.
ఆ వీడియో చూడండి. చూసి న్యాచురల్ షాంపూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా నేను 2-3 షాంపూస్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. కుంకుడుకాయలు అయితే పడదు, ఇంకా ఎక్కువగా హెయిర్ రాలిపోతుంది అనేసి మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు కామెంట్ చేశారండి. అలాంటి వాళ్ళ కోసం కూడా నేను హెయిర్ షాంపూస్ చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ హెయిర్ ఆయిల్ పెట్టుకున్నాక ఎంత నల్లగా ఉందో, అలాగే స్మూత్గా షైనీగా ఉంది జుట్టు అనేది. చూడండి, నేను చూపిస్తున్నాను. చాలా ఒత్తుగా ఉందండి ఈ హెయిర్ ఆయిల్ పెట్టుకున్న తర్వాత. ఆయిల్ పెట్టుకున్నాక స్మూత్గా జారిపోతున్నట్టు ఉంది, అలాగే ఒత్తుగా ఉంది. ఇక్కడైతే నేను Live result అండి, చిక్కు తీసుకొని చూపిస్తున్నాను హెయిర్ అనేది. చూడండి, మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ముందుకెళ్తుంది, మీ సపోర్ట్ ఉంటేనే మన ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుందండి. ఇంతవరకు చాలామంది సపోర్ట్ చేశారు, అందరికీ thanks అండి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. ఇప్పుడైతే చూడండి, ఒక సైడ్ చిక్కు తీసేసాను. ఎంత హెయిర్ రాలింది, అసలు ఏం రాలేదండి. రెండో సైడ్ చిక్కు తీసినప్పుడు ఒక 2 ఎంటికలు అయితే రాలిపోయాయి. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నానండి, నేను ఎక్కడ వీడియో అనేది కట్ చేయలేదు. చూడండి, మీ ముందే చిక్కు తీశాను.